Hello friends, welcome to my channel. ఈరోజు మొత్తానికి డ్యూటీ ఫినిష్ అయింది.
Four? Yes, please.
Say hi, hello.
Hello, hi, how are you? Follow my page, char. Page.
ఈరోజు చాలా బిజీ ఉందన్నమాట. ఇంకా మేము అలసిపోయాం. మేడం అంటుంది ట్యాక్సీలో వెళ్దాం. సరే నేను కూడా అన్నాను వెళ్దాం ట్యాక్సీలో, నేను కూడా అలసిపోయాను మేడం వెళ్దామని చెప్పాను ట్యాక్సీలో. మేము నడుచుకుంటా బయలుదేరాం. చూడండి మాల్ అంతా క్లోజ్ అయిపోయింది. మేము దగ్గరకు వచ్చేసాం. ఇక ఎస్కలేటర్ నుంచి దిగి మేము కిందకి వెళ్ళాలి. ఇంకా మేము దగ్గర దగ్గర ఈ తిరుగుతుంది కదా రంగుల రాటం, దీంట్లో నుంచి బయటికి వెళ్ళాలన్నమాట. మేము గిరా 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 తిరిగి బయటికి వచ్చేసాము. బయటికి రాగానే ఇక్కడ మనకి ట్యాక్సీ ఉంది. ఈ ట్యాక్సీలో ఎక్కి మేము వెళ్ళాలన్నమాట. ఇంకా ఫైనల్లీ మేము ట్యాక్సీలోకి కూర్చున్నాము, బయలుదేరాము. ఇంకా ఇది వచ్చేసి అల్ రిగ్గా క్లాక్ టవర్ అంటారు దీన్ని. ఇది 4 రోడ్ల మధ్యలో ఉందన్నమాట, పెద్దది. దీన్ని అల్ రిగ్గా క్లాక్ టవర్ అంటారు. నా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి కొన్ని మీరు చేస్తూనే ఉంటాను. Thank you friends. Bye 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 bye.